యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వార్లారా, తండ్రైన దేవుని మాటలు కొన్ని మాటలు మనము వివరించుకుందాం ప్రియులారా. మరి ఆదిలో ప్రియులారా, ఆదికాండం గ్రంథంలో మనం చూసినట్లయితే మరి కయ్యూని గురించి, హెబేలు గురించి దేవుడు మరి తెలియజేసిన వాక్యభావం మనందరికీ తెలిసిందే. కాబట్టి మరి ఎవరైతే కోపపడతారో మరి ఆ కోపం మరి ఎంతవరకు అయితే తీసుకెళ్తుందనేది మరి కయ్యూనికి తెలియలేదు ప్రియులారా. కాబట్టి కోపము మనం కోపపడకూడదని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మరి క్రైస్తవులమైన మనము శాంతి సమాధానాలతో ఉండాలని మరి దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు ప్రియులారా. కొన్ని మాటలు మనము యాకోబు పత్రికలోకి వెళ్ళి మనం చూసినట్లయితే ప్రియులారా, యాకోబు ఒకటి ఇరవయో వచనము మనం చదివినట్లయితే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రియులారా, మరి వాక్యం మనకి ఏం తెలియచేస్తుందో అంటే మరి మనం కోపపడకూడదు, మన కోపం దేవుడి నీతిని నెరవేర్చదు అని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. మళ్ళీ చదువుతున్నాను ప్రియులారా, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రియులారా, దేవుని నీతిని నెరవేర్చదు అని.